ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 276వ రోజుకు వచ్చేసాము. ఉద్యోగ పర్వంలో ఉన్నాము. నిన్న మనము పాండవ పక్షము సేనాధిపతిని ఎంచుకొని కురుక్షేత్రమునకు వెళ్ళుట గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు కౌరవ సేనా సంఘటనము, దుర్యోధనుడు భీష్ముడిని సేనాధిపతిగా చేయుట గురించి తెలుసుకోబోతున్నాము. అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి జనమేజయుడు మునివర యుధిష్ఠిరుడు సైన్య సమేతుడై యుద్ధం చేయడానికి కురుక్షేత్రానికి వచ్చాడని తెలిసిన దుర్యోధనుడు ఏమి చేశాడు? కురుక్షేత్రంలో కౌరవ పాండవులు ఏమేమి చేశారో అవన్నీ నేను వివరంగా వినాలి అనుకుంటున్నాను అని వైశంపాయన మహర్షిని అడిగాడు. అప్పుడు వైశంపాయనుల వారు చెప్పసాగారు, జనమేజయ, శ్రీకృష్ణుడు వెళ్ళిపోయాక దుర్యోధనుడు కర్ణ, శకుని, దుశ్శాసనులతో కృష్ణుడు తాను అనుకున్నది జరగక అసఫలుడై పాండవుల వద్దకు వెళ్ళాడు కాబట్టి అతడు క్రోపోదిక్తుడై నిశ్చయంగా వారిని యుద్ధానికి పురికొల్పుతాడు. వాస్తవానికి పాండవులతో నాకు యుద్ధం జరగడమే కృష్ణుడికి అభీష్టము అని చెప్పాడు. భీమార్జునులు అయితే అతని అభిప్రాయంతోనే ఏకీభవిస్తారు కూడా. యుధిష్ఠిరుడు ఎక్కువగా భీమసేనుడికి లోబడి ఉంటాడు. ఇదే కాక ఇంతకు ముందు అతనిని అతని సోదరులను కూడా అవమానించాను. విరాట ద్రుపదులతో కూడా నాకు వైరం ఉంది. వారిద్దరూ సేనలను నడుపుతారు. పైగా శ్రీకృష్ణుడిని సూచన మేరకే నడుచుకుంటారు. ఈ రీతిగా ఈ యుద్ధం గొప్ప భయంకరమైనది, గగురుపాటు కలిగించేది అవుతుంది. కాబట్టి ఇప్పుడు జాగ్రత్తగా యుద్ధ సామాగ్రినంతా సిద్ధపరచుకోవాలి. చాలినంత చోటు ఉండేలాగా, శత్రువులు ఆక్రమించుకోకుండా ఉండేలా కురుక్షేత్రంలో ఎక్కువ డేరాలు వేయించండి. సమీపంలో నీరు, కట్టెల సదుపాయం కూడా ఉండాలి. వాటి మధ్య దారులు ఉండాలి. ఆ దారులలో వస్తువులు వెళుతూ ఉంటే శత్రువులు అడ్డగించడానికి వీలు లేనట్లుగా వాటి చుట్టూ ఎత్తుగా కంచెలు నిర్మించాలి. వాటిలో వివిధములైన ఆయుధాలు పెట్టించండి. అనేక ధ్వజ పతాకాలు ఎగురవేయించండి. ఇక ఆలస్యం చేయకుండా రేపే సైన్యం బయలుదేరాలని ఈ రోజే చాటింపు వేయించండి అని చెప్పాడు. ముగ్గురు చిత్తం అని చెప్పి మహోత్సాహంతో మరునాడే రాజులందరూ ఉండడానికి శిబిరాలు ఏర్పాటు చేయించారు. ఆ రాత్రి గడిచి తెల్లవారగానే దుర్యోధనుడు తన 11 అక్షౌహిణీల సేనను విభజించాడు. రథగజ తురగ పదాది దళాలలో ఉత్తమ, మధ్యమ, అధమ శ్రేణులను వేరుచేసి వాటిని యథాస్థానంలో నియోగించాడు. ఆ వీరులందరూ అనుకర్షలు, అంటే రథాన్ని బాగు చేయడానికి దాని కింద కట్టే కర్ర అన్నమాట.
అనుకర్షలు, అంపపొదులు, వరూధాలు, రథంపై పరిచే పులి చర్మాదులు, ఉపాసంగాలు అంటే ఏనుగులను గుర్రాలను పైకి లేపగలిగే సాధనాలు, అంకుశాలు, శక్తులు, నిషంగాలు అంటే కాల్బలం తీసుకువెళ్లే పొదులు, రుష్టులు, ఇనుముతో చేసిన ఒక రకమైన పొడవాటి కట్టె వంటివి, ధ్వజాలు, పతాకాలు, ధనుర్బాణాలు, రకరకాల త్రాళ్ళు, పాసాల చుట్ట, కచగ్రహ విక్షేపాలు అంటే జుట్టు పట్టుకుని విసిరేసే యంత్రాలు, నూనె, బెల్లము, ఇసుక, విషపు పాములున్న కుండలు, గుగ్గిలం పొడి, ఘంట పలకలు, గజ్జలు కట్టిన డాలు, కత్తులు మొదలైన ఇనుప ఆయుధాలు, మరగ కాచిన బెల్లపు నీరు, మట్టి గడ్డలు, సాలలు, బింది పాలలు అంటే వడిసెలు, మైనం పూసిన కత్తుల వంటి ఆయుధాలు, ముద్గరాలు, ముళ్లకర్రలు, నాగళ్ళు, విషం పూసిన బాణాలు, చేటలు, బుట్టలు, కొడవళ్ళు, అంకుశాలు, తోమరాలు, ముళ్ళ కవచాలు, వృక్షాదనాలు అంటే ఇనప ముళ్ళు లేక శీలలు మొదలైనవన్నమాట. అడవి దున్నల చర్మాలతో కప్పబడిన రథాలు, కొమ్ములు, ప్రాసలు, కుఠారాలు, గుణపాలు, నూనెలో తడిసిన పట్టుబట్టలు, నెయ్యి, ఇంకా ఇతర యుద్ధ సామాగ్రి తీసుకొని బయలుదేరారు. రథాలన్నింటికీ 4 గుర్రాలు కట్టారు. 100 బాణాలు అందులో ఉంచారు. వాటి మీద 7 చొప్పున కూర్చున్నారు. అవి రత్నఖచితమైన పర్వతాలలా అనిపిస్తున్నాయి. వారిలో ఇద్దరు అంకసం తీసుకొని మావటి పనిచేస్తున్నారు. ఇద్దరు ధనుర్ధరులైన యోధులు, ఇద్దరు ఖడ్గధారులు, ఒకడు శక్తి త్రిశూలాలను ధరించినవాడు. ఇలాగే చక్కని రీతిలో అలంకరించిన లక్షల గుర్రాల వేల పదాతి దళం కూడా ఆ సైన్యంలో నడుస్తున్నాయి. దుర్యోధనుడు బాగా అన్వేషించి అధిక బుద్ధిమంతులు, పరాక్రమవంతులు అయిన వారిని సేనాపతి పదవిలో నియమించాడు. అతడు కృపాచార్యుడిని, ద్రోణాచార్యుడిని, శల్యుడిని, జయద్రథుడిని, సుదక్షిణుడిని, కృతవర్మను, అశ్వత్థామను, కర్ణుడిని, భూరిశ్రవుడిని, శకునిని, బాహ్లికుడిని ఈ 11 మంది వీరులను ఒక్కొక్క అక్షౌహిణి సేనకు నాయకునిగా చేశాడు. అతడు ప్రతిదినము వారిని పదే పదే సత్కరిస్తున్నాడు. ఆ తర్వాత రాజులందరినీ వెంటబెట్టుకొని అతడు చేతులు జోడించి భీష్మునితో, తాతగారు, ఎంత పెద్ద సైన్యమైనా దానికి ఎవరు అధ్యక్షుడంటూ లేకపోతే యుద్ధరంగంలో దిగి అది చలిచీమల్లా చెల్లా చెదురైపోతుంది. ఒకసారి ఎప్పుడో విన్నాను, ఒకసారి హైహవ వీరుల మీద బ్రాహ్మణులు దాడి చేశారు. అప్పుడు వైశ్య శూద్రులు కూడా బ్రాహ్మణులకే తోడ్పడ్డారు. ఈ రీతిగా ఒకవైపు మూడు వర్ణాల వారు, ఒకవైపు హైహయ క్షత్రియులు ఉన్నారు. యుద్ధం ఆరంభం కాగానే మూడు వర్ణాలలో కలహం మొదలైంది. వారి సేన చాలా పెద్దది అయినప్పటికీ క్షత్రియులు వారిని జయించారు. అప్పుడు బ్రాహ్మణులు క్షత్రియులనే తమ ఓటమికి కారణం అడిగారు. ధర్మజ్ఞులైన క్షత్రియులు దానికి కారణం చెబుతూ ఇలా చెప్పారు.
మేము యుద్ధం చేసే సమయంలో మిక్కిలి బుద్ధిమంతుడైన ఒక వ్యక్తి యొక్క ఆజ్ఞనే పాటించి పోరాడాము. కానీ మీరు అందరికందరూ వేరువేరుగా తమ తమ బుద్ధిని అనుసరించి పనిచేశారు అని చెప్పారు. అప్పుడు బ్రాహ్మణులు తమలో ఒక యుద్ధనీతి కుశలుడు అయిన వీరుడిని తమకు సేనాపతిగా చేసుకుని క్షత్రియులను ఓడించారు. ఈ రీతిగానే యుద్ధ సంచాలనంలో నేర్పరులు, హితకరులు, నిష్కపటులు, శూరులు అయిన వారిని తమ సేనాపతులుగా నియమించుకున్న వారే యుద్ధంలో శత్రువులను గెలుస్తారు. మీరు శుక్రాచార్యునిలాగా నీతి కుశలరు, మా హితైషులు కూడా. కాలుడు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేడు. పైగా ధర్మం పట్ల మీరు స్థిరంగా ఉంటారు కాబట్టి మీరే మాకు సైన్యాధ్యక్షులుగా ఉండాలి. స్వామి కార్తికేయుడు దేవతలకు ముందు ఉండి నడిపించినట్లుగానే మీరు మాకు ముందు నడవాలి అన్నాడు. అప్పుడు భీష్ముడు, మహాబాహు, నీవు చెప్పినది బాగానే ఉంది. నాకు మీరెంతో పాండవులు అంతే. కాబట్టి పాండవులతో వారి మేలు కోరి నేను చెప్పవలసిన మాట ఒకటుంది మీకోసం కూడా. అదేమంటే, ఇంతకు ముందే ప్రతిజ్ఞ చేసినట్లుగా నేను యుద్ధంలో చేయవలసినదే. నేను నా శస్త్రశక్తితో ఒక్క క్షణంలో దేవతలు, రాక్షసులతో కూడిన ఈ లోకాన్నంతటిని నిర్మానుష్యంగా చేసివేయగలను. కానీ పాండవులను మాత్రం నేను చంపలేను. నా ప్రతినిత్యం నేను వారి పక్షంలోని 10,000 మంది యోధులను సంహరిస్తాను. ఈ సేనాపతిత్వాన్ని నేను ఒక షరతుతో అంగీకరించగలను. కానీ ఈ యుద్ధంలో ముందు నేనైనా లేదా కర్ణుడైనా యుద్ధం చేయాలి. ఎందుకంటే యుద్ధంలో సూతపుత్రుడు ఎప్పుడూ నాతో మచ్చరిస్తూనే ఉంటాడు. కర్ణుడు, రాజా, గంగాపుత్రుడు భీష్ముడు జీవించి ఉండగా నేను యుద్ధం చేయను. ఇతడు మరణించాకనే నాకు అర్జునుడితో యుద్ధం జరుగుతుంది అన్నాడు. ఈ రీతిగా నిర్ణయం జరిగాక దుర్యోధనుడు విధిపూర్వకంగా భీష్ముడిని సేనాపతి పదవిలో అభిషేకించాడు. ఆ సమయంలో రాజాజ్ఞను అనుసరించి వాద్యాలు మ్రోగించారు. ప్రశాంతంగా వందల వేల భేరీలు, శంఖాలు వాయించారు. అభిషేక సమయంలో అనేక భయంకరమైన అపశకునాలు కూడా కలిగాయి. భీష్ముడిని సేనాపతిగా చేశాక దుర్యోధనుడు అనేక గోవులను, మొహరీలను బ్రాహ్మణులకు దక్షిణగా ఇచ్చి వారి చేత స్వస్తి వచనం చేయించాడు. జపాలు చేసి వారిచ్చిన ఆశీర్వాదాలతో ఉత్సాహం పొంది అతడు భీష్ముడిని ముందుంచుకొని ఇతర సేనా నాయకులతో, తమ్ముళ్లతో పాటుగా కురుక్షేత్రానికి వెళ్ళాడు. అక్కడకు చేరుకొని అతడు కర్ణుడితో కలిసి అన్ని వైపులా తిరిగి గడ్డి, కట్టెలు అధికంగా దొరికే ఒక సమతల ప్రదేశంలో సేనలను విడిది చేయించాడు. ఆ విడిది రెండవ హస్తినాపురంలా అనిపించింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము బలరాముడు తీర్థయాత్రలకు వెళ్ళుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.